Welcome to morning prime time. నేను శ్వేత. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తమిళనాడులోని బాణసంచా తయారీ కేంద్రంలో భారీ పేలుడు సంభవించింది. విశ్వానందం ప్రాంతానికి చెందిన పటాకుల ఫ్యాక్టరీ యజమాని కందస్వామికి చెందిన బాణసంచా ఫ్యాక్టరీలో పేలుడు జరిగింది. పేలుడు దాటికి 5 ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. తమిళనాడులోని బాణసంచా తయారీ కేంద్రంలో భారీ పేలుడు సంభవించింది. విశ్వానందం ప్రాంతానికి చెందిన పటాకుల ఫ్యాక్టరీ యజమాని కందస్వామికి చెందిన బాణసంచా ఫ్యాక్టరీలో పేలుడు జరిగింది. పేలుడు దాటికి 5 ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. Suresh.
రైట్ శ్వేత, అయితే తమిళనాడు రాష్ట్రం విరుదునగర్ లో బాలి సంచా కేంద్రంలో భారీ పేలుడు సంభవించింది. దాదాపు అరగంట పైగా క్రాకర్స్ పేల్చి ఉన్నాయి. ఇందులో భారీగా టపాసులు ఉన్నట్లుగా గుర్తించారు. దీపావళి సందర్భంగా పేలుడు పదార్థాలు తయారు చేసినట్టుగా ఉంది. అయితే తమిళనాడు బాణసంచా తయారీ కేంద్రంలో భారీ పేలుడు సంభవించడంతో విరుదునగర్ జిల్లా చతూర్ దగ్గర ఘటన జరిగింది. పేలుడు దాటికి 5 ఇళ్లు పూర్తిగా ధ్వంసం. ఈ ప్రమాదంలో పలువురు కార్మికులు చిక్కుకున్నారు. ఫైర్ సిబ్బంది, రెస్క్యూ టీం రంగంలో దిగారు. ఫ్యాక్టరీలో భారీగా దీపావళికి సంబంధించిన పేలుడు పదార్థాలు గుర్తించారు. అంటే పూర్తిగా దాదాపు అరగంట పైగా ఈ బాణసంచా పేలుతున్న తరుణంలో ఎవరు కూడా లోపలికి ఎందుకు సాధించలేదు. పూర్తిగా ఆ పరిసర ప్రాంతాలు భారీ ఎత్తున శబ్దాలతో మారి మోగిందని చెప్పుకోవాలి. దీంతో వెంటనే సంఘటనా స్థలానికి రెస్క్యూ టీంను పంపి జిల్లా కలెక్టర్ కావచ్చు, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సహాయ చర్యలు చేపట్టారు. భారీ ఎత్తున కార్మికులు లోపల ఉన్నట్టుగా సమాచారం. అయితే ఇప్పటి వరకు ఫైర్ శాఖ సిబ్బంది కూడా 3 ఫైర్ ఇంజన్లతో సంఘటన చేరుకొని మంటలు ఆపే ప్రయత్నం చేస్తున్నారు. చేత.
Right Suresh, thank you. Tirumala laddu తయారీలో కల్తీ నెయ్యిపై నేడు సిట్ బృందం దర్యాప్తు చేపట్టనుంది. 3 రోజుల పాటు ఈ సిట్ దర్యాప్తు సాగనుంది. ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, డిఐజీ గోపీనాథ్ జట్టి నేతృత్వంలో 9 మందితో ఏర్పాటైన సిట్ బృందం కల్తీ నెయ్యి వ్యవహారాన్ని ఇన్వెస్టిగేట్ చేయనుంది. తాజాగా తిరుపతి ఈస్ట్ పిఎస్లో కల్తీ నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీపై టీటీడీ ఫిర్యాదు చేసింది. నమోదైన కేసు వివరాలతో పాటు సీఎం చంద్రబాబుకు టీటీడీ ఇచ్చిన నివేదిక ఆధారంగా సిట్ దర్యాప్తు కొనసాగుతోంది.
కానుంది. సిట్ బృందాన్ని ఏర్పాటు చేస్తూ డీజీపీ ద్వారకా తిరుమలరావు ఇచ్చినటువంటి ఉత్తర్వులతో భాగంగా నూతనంగా ఏర్పాటైనటువంటి సిట్ బృందం ఈ రోజు తిరుపతిలో భేటీ అయిన తర్వాత ఈ విచారణకు సంబంధించినటువంటి పలు అంశాలపైన చర్చించుకుంటారు. ఆ తర్వాత ఏదైతే తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో పోలీసులు కేసు నమోదు చేశారు. కల్తీ నెయ్యి కేసును సిట్ బృందం మొత్తంగా తిరుపతి 1 టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద నుంచి ఈస్ట్ పోలీస్ స్టేషన్ నుంచి ఈ బృందం ఆ కేసును స్వాధీనం చేసుకుంటుంది. కేసును సిట్ స్వాధీనం చేసుకున్న తర్వాత కేసు విచారణకు సంబంధించి ఒక డిఎస్పీ స్థాయి అధికారిని సిట్ చీఫ్ గా నియమిస్తారు. అయితే సిట్ విచారణ పూర్తయ్యేంత వరకు కూడా సిట్ బృందానికి కావాల్సినటువంటి అవసరమైన వస్తువులు కావచ్చు, కంప్యూటర్, ఆఫీస్ మెటీరియల్ ఇటువంటివన్నింటినీ కూడా టీటీడీ వారికి అందజేయబోతుంది. అయితే 2-3 రోజుల్లో సిట్ బృందం మౌలిక వసతులకి సంబంధించినటువంటి విషయాలన్నీ, కేసులో కావాల్సినటువంటివన్నింటినీ కూడా తీసుకున్న తర్వాత విచారణను వేగవంతం చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మొదటిసారిగా ఏదైతే ఈ సిట్ ఈ రోజు బృందం సమావేశం అవుతున్న నేపథ్యంలో సిట్ చీఫ్ గా ఐజీ సర్వేశ్వర త్రిపాఠి దీనికి ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే తిరుమల లడ్డు వివాదం ఏదైతే ఉందో మొత్తంగా అది రాజకీయంగా ఒకవైపు దుమారం లేపుతుంటే భక్తుల మనోభావాల విషయంలో కూడా మరొక వైపు చాలా తీవ్రమైన పరిణామాలు పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎదుర్కొంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో సిట్ దర్యాప్తు బృందం ఈ రోజు తిరుపతికి వెళ్లి ఆ తర్వాత దర్యాప్తుకు సంబంధించి అలాగే ఏదైతే గుజరాత్ లాబొరేటరీ నుంచి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా ఈ అంశం పైన దర్యాప్తు చేయాల్సిందిగా ఏపీ ప్రభుత్వం ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఈ విషయానికి సంబంధించి అంటే ఏదైతే కల్తీ నెయ్యి ఉపయోగించి ప్రసాదం తయారు చేశారు అనే దానికి సంబంధించినటువంటి విషయాల్లో ఇంకొంత ఏదైతే ఈస్ట్ పోలీసులు ఇప్పటి వరకు ఏదైతే దీనికి సంబంధించినటువంటి విచారణ చేపట్టారో దానికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా పోలీసుల నుంచి స్వాధీనం చేసుకుంటారు. స్వాధీనం చేసుకున్న తర్వాత ఈ కేసుకి సంబంధించి ఏదైతే ఇప్పటి వరకు అటు ఏదైతే గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి వివాదానికి సంబంధించి వైసీపీ ఒక వాదన చెప్తుంటే ప్రస్తుతం ప్రభుత్వం ఏదైతే దీనిపైన ఆరోపణలు చేస్తూ ఉందో దీనికి సంబంధించినటువంటి రెండు భిన్నమైన ప్రకటనలు ఇచ్చిన నేపథ్యంలో తిరుమలకు వచ్చే నెయ్యికి సంబంధించి 3 టెస్టులు జరుగుతాయి, టెస్ట్ లో పాస్ అయితేనే ట్యాంకర్లను అనుమతిస్తారు అని చెప్పి వైసీపీ అధినేత జగన్ చెప్తున్నారు. తిరుమల లడ్డూలో కల్తీ జరగలేదనేది కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉంటే ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు మాత్రం దీనికి సంబంధించి ఏదైతే 8 ట్యాంకర్లు టెస్టులు లేకుండా 4 ట్యాంకర్లు అనుమతించారు, వాటితోనే ప్రసాదం తయారైందని భక్తులు కంప్లైంట్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఆ రిపోర్ట్ ఆధారంగా చేసుకుని సిట్ బృందంని ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో సిట్ ఈ రోజు మొదటిసారి భేటీ కాబోతుంది. Shweta.
Right Kanthi, thank you.
బీజేపీ జాతీయ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా ఈ రోజు తెలంగాణకు రానున్నారు. సాయంత్రం 4 గంటలకు బేగంపేటకు చేరుకోనున్నారు. అనంతరం సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారిని దర్శించుకోనున్నారు. ఖైరతాబాద్ లో జరిగే బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొంటారు. తర్వాత బేగంపేటలోని టూరిజం హరిత ప్లాజాలో బీజేపీ ముఖ్య నేతలతో సమావేశమవుతారు. తెలంగాణలో బీజేపీ పార్టీ బలోపేతం, మెంబర్షిప్ డ్రైవ్ పై నేతలకు నడ్డా దిశానిర్దేశం చేస్తారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా ఈ రోజు తెలంగాణకు రానున్నారు. సాయంత్రం 4 గంటలకు బేగంపేటకు చేరుకోనున్నారు. అనంతరం సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారిని దర్శించుకోనున్నారు. ఖైరతాబాద్ లో జరిగే బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొంటారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి,
ఈ రోజు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా తెలంగాణకు రానున్నారు. హైదరాబాద్ కు సాయంత్రం 4 గంటలకు చేరుకుంటారు. నేరుగా సికింద్రాబాద్ లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత ఖైరతాబాద్ లోని బడా గణేష్ ఎక్కడైతే ఉందో ఆ బడా గణేష్ ఎక్కడైతే పెడతారో అక్కడ బీజేపీ ఈ రోజు మెంబర్షిప్ డ్రైవ్ చేయనుంది. అయితే తెలంగాణలో మెంబర్షిప్ డ్రైవ్ ను అత్యంత ప్రతిష్టాత్మకంగా బీజేపీ తీసుకుంది. 50 లక్షల సభ్యత్వాల నమోదును చేయాలని బీజేపీ ఒక టాస్క్ గా పెట్టుకుంది. ఎందుకంటే రానున్న రోజుల్లో తెలంగాణలో అధికారంలోకి రావాలని బీజేపీ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ యొక్క నేపథ్యంలోనే భారీగా ఆ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాలని తెలంగాణ మీద కాన్సన్ట్రేషన్ చేసింది. అందులో భాగంగానే జేపీ నడ్డా ఈ రోజు మెంబర్షిప్ డ్రైవ్ కు నేరుగా హాజరు కాబోతున్నారు. తెలంగాణలో 50 లక్షల సభ్యత్వాన్ని లక్ష్యంగా పెట్టుకొని ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం జరగబోతుంది. అంతేకాకుండా ఆ తర్వాత టూరిజం ప్లాజా చేరుకుంటారు. అక్కడ బీజేపీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలతో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్యేలుగా కాంటాక్ట్ చేసినటువంటి వాళ్లతో ఆ సమావేశం జరుపుతారు. ముఖ్యంగా నేతలకు దిశానిర్దేశం చేస్తారు. ఆ రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా బీజేపీ బలోపేతానికి కావాల్సినటువంటి చర్యలు ఏ రకంగా తీసుకోవాలి, ఏ రకమైనటువంటి అడుగులు వేయాలి, ఎట్లా ముందుకు వెళ్ళాలి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని లక్ష్యంగా పెట్టుకొని ముందుకెళ్లాలని సూచిస్తారు. ఎందుకంటే బూత్ లెవెల్లో ప్రతి బూత్ లెవెల్లో 200 సభ్యత్వాలు చేపిస్తేనే బీజేపీ బలోపేతం అవుతుందనేది కూడా బీజేపీ జాతీయ నాయకత్వం భావిస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో ముఖ్య నేతల సమావేశంలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఏ రకంగా ముందుకెళ్లాలి, ఎలాంటి ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తే వాటిని ఏ రకంగా ఎండకట్టాలి, హైడ్రా గురించి కూడా ఈ రోజు నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. హైడ్రా పైన ఎలాంటి కార్యాచరణ చేయాలనేది కూడా నేతలకు దిశానిర్దేశం చేయనున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఆ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, సభ్యత్వాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలి, పార్టీని బలోపేతం ఏ రకంగా చేయాలి, అధికారమే లక్ష్యంగా అడుగులు ఏ రకంగా తెలంగాణలో వేయాలనేది కూడా పూర్తి నేతలకు దిశానిర్దేశం చేసే అవకాశాలు కనబడుతున్నాయి. శ్వేత.
రైట్. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కాసేపట్లో హైదరాబాద్కు రానున్నారు. మేడ్చల్ జిల్లా శామీర్పేట పరిధిలోని నల్సార్ రా యూనివర్సిటీ 21వ స్నాతకోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆమె హాజరవుతారు. ముర్ము పర్యటన సందర్భంగా మినిస్టర్ ఇన్ వెయిటింగ్ గా మంత్రి సీతక్కను మంత్రి నియమించింది. ముర్ముకు స్వాగతం పలకడం నుంచి ఆమె తిరిగి వెళ్లేంత వరకు సీతక్క రాష్ట్రపతి వెంటే ఉండనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటన సందర్భంగా నగరంలోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలుంటాయని పోలీసులు తెలిపారు. ఉదయం 9 గంటల నుంచి Begumpet, HPS, PNT junction, Rasoolpura, CTO plaza, Tivoli Karkhana, Tirumalagiri, Lothkunta, Bollaram, Rashtrapati Nilayam ప్రాంతాల్లో ట్రాఫిక్ మళ్లింపు ఉంటుందని ప్రజలు సహకరించాలని కోరారు. లైంగిక ఆరోపణల కేసులో జానీ మాస్టర్ పోలీస్ కస్టడీ విచారణ ఇవాల్టితో ముగియనుంది. 3 రోజుల పాటు ఆయన్ను పోలీసులు విచారించారు. కాసేపట్లో జానీ మాస్టర్ను పోలీసులు కోర్టులో హాజరుపరచనున్నారు. మరోవైపు జానీ మాస్టర్ కస్టడీలో కీలక అంశాలు వెలుగు చూశాయి. మైనర్ గా ఉన్నప్పుడే లైంగిక దాడి చేశాననేది అబద్ధమని, తనకు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా ఛాన్స్ ఇచ్చానని తెలిపారు. తనను పెళ్లి చేసుకోవాలని మానసికంగా హింసించేదన్నారు. ఎన్నోసార్లు ఆమె తనను బెదిరించిందని పోలీసులకు వెల్లడించారు. విషయాన్ని డైరెక్టర్ సుకుమార్ దృష్టికి తీసుకెళ్లానని, సుకుమార్ మాట్లాడాక కూడా ఆమెలో మార్పు రాలేదని అన్నారు. తనపై కావాలనే వెనక ఉండి కొందరు కుట్ర పన్నారన్నారు. తన ఎదుగుదలను ఓర్వలేక కుట్ర చేశారని జానీ మాస్టర్ విచారణలో వెల్లడించారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు ఫోన్ లైన్ ద్వారా. అమరేందర్ రెడ్డి.
శ్వేత, ఇవాల్టితో జానీ మాస్టర్ కస్టడీ ఇవాళతో ముగియనుంది. సాయంత్రం 3 గంటల సమయాన జానీ మాస్టర్ ని కోర్టులో హాజరుపరచనున్నారు. అయితే లైంగిక వేధింపుల కేసులో ఇప్పటికే 3 రోజుల పాటు కూడా జానీ మాస్టర్ ని కస్టడీ ఎంక్వైరీ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. నార్సింగ్ పోలీసులు నార్సింగ్ పిఎస్ లోనే ఏదైతే 3 రోజుల పాటు కూడా విచారించారు. ఇప్పటికే కీలకమైన సమాచారాన్ని జానీ మాస్టర్ నుంచి నార్సింగ్ పోలీసులు రాబట్టారు. బాధితురాల నుంచి 2 సార్లు కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేశారు పోలీసులు. అయితే మొత్తం మొదటిసారి 40 పేజీల స్టేట్మెంట్ తో పాటు రెండోసారి 20 పేజీల స్టేట్మెంట్ ను పోలీసులు రికార్డ్ చేశారు. అయితే బాధితురాలు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా ప్రస్తుతం విచారణ అనేది కొనసాగుతుంది. జానీ మాస్టర్ అయితే కొంత అనారోగ్యంతో ఉండడంతో నిన్న వైద్య పరీక్షలు కూడా చేయించారు. వైద్య పరీక్షలు చేయించడంతో అన్ని నెగిటివ్ గా తేలడంతో ప్రస్తుతం జానీ మాస్టర్ ఇంకా విచారణ అయితే కొనసాగిస్తున్నారు. అయితే బాధితురాలు ఇచ్చినటువంటి ఆధారాలు, స్టేట్మెంట్ ఆధారంగా ప్రస్తుతం పోలీసులు క్షుణ్ణంగా ఒకవైపు అతన్ని ప్రశ్నిస్తున్న నేపథ్యం అయితే ఉంది. అయితే నిన్న జానీ మాస్టర్ ని విచారించిన సమయంలో జానీ మాస్టర్ నోరు మెదిపినట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కీలక విషయాలను, కీలక అంశాలను పోలీసులకు జానీ మాస్టర్ వెల్లడించినట్లుగా తెలుస్తుంది. అయితే తనపై బాధితురాలు చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ కూడా నిరాధారమైనవి. అయితే ఢీ షో ద్వారా తనకు తానే పరిచయమై మైనర్ గా ఉన్న సమయంలోనే లైంగిక దాడి చేశారనేది పూర్తిగా అబద్ధం అంటూ కూడా జానీ మాస్టర్ విచారణలో చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే తన టాలెంట్ ను గుర్తించి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా అవకాశం ఇచ్చాను, తనని పెళ్లి చేసుకోవాలని బాధితుల్ని మానసికంగా ఎప్పుడూ కూడా హింసించలేదంటూ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే ఎన్నోసార్లు బాధితురాలను బెదిరింపులకు దిగింది. దీనికి సంబంధించి ఆ డైరెక్టర్ సంబంధించి ఓ డైరెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్లాను. ఆ డైరెక్టర్ దగ్గరికి పిలిచి మాట్లాడినా కూడా బాధితురాలైనటువంటి ఆ మహిళపై లో ఎంత కూడా మార్పు కూడా లేదంటూ కూడా స్టేట్మెంట్ లో వెల్లడించారు. నాపై కుట్ర జరుగుతుంది, ఇండస్ట్రీలో చాలా మంది కావాలని నాపై నిందలు అబండాలు వేస్తున్నారు, నా ఎదుగుదలను ఓరలేక ఈ కేసును మొత్తం కూడా ఇరికించారంటూ కూడా ఆ బాధిత ఏదైతే జానీ మాస్టర్ సంబంధించిన ఒక కస్టోడియల్ ఎంక్వైరీలో విచారణ వెల్లడైందని చెప్పుకోవచ్చు. మరి ఇవాళ సాయంత్రం లోపు పూర్తిస్థాయిలో ఆధారాలు, ఇటు ఆమె ఇచ్చిన బాధితురాలు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఇంకా వివరాలు పోలీసులు అయితే రాబట్టే అవకాశం అయితే కనబడుతుంది. అయితే నాలుగో రోజు చివరి రోజు కావడంతో ఆ సాయంత్రం ఆ వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత మళ్ళీ ఉప్పర్పల్లి కోర్టులో అతన్ని హాజరుపరచనున్నారు. శ్వేత.
Right, thank you Amar. కూకట్పల్లిలో మహిళ ఆత్మహత్యపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించారు. హైడ్రా ఎవరికి ఎలాంటి నోటీసులు జారీ చేయలేదని స్పష్టం చేశారు. ఈ మేరకు ప్రెస్ నోట్ను విడుదల చేశారు. కూకట్పల్లిలో ఆత్మహత్యకు పాల్పడ్డ మహిళ అంశంలో హైడ్రాకు ఎలాంటి సంబంధం లేదని తేల్చారు. తమ ఇళ్లను కూల్చివేస్తారేమోనని ఆ మహిళ కూతుళ్లకు భయం కలిగి దాని గురించి తల్లిని ప్రశ్నించారు. కూతుళ్ల ప్రశ్నలకు ఆవేదన చెందిన ఆ మహిళ ఆత్మహత్యకు పాల్పడిందని తెలిపారు. అయితే ఆమె కుమార్తెలు ఎఫ్టీఎల్ కు దూరంగా కూకట్పల్లి సరస్సు సమీపంలోనే ఉంటున్నారని స్థానిక విచారణలో తేలింది. రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి కూల్చివేత హైడ్రాకు ఆపాదిస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. కూల్చివేత కోసం మూసీకి సంబంధించిన ఏ సర్వేలోనూ హైడ్రా భాగం కాలేదని రంగనాథ్ స్పష్టం చేశారు. కొన్ని సోషల్ మీడియా ఛానళ్లు స్వార్థ ప్రయోజనాలే ఎజెండాగా హైడ్రాపై తప్పుడు వార్తలను ప్రచారం చేస్తున్నాయని మండిపడ్డారు.
కూకట్పల్లిలో మహిళ ఆత్మహత్యపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించారు. హైడ్రా ఎవరికి ఎలాంటి నోటీసులు జారీ చేయలేదని స్పష్టం చేశారు. ఈ మేరకు ప్రెస్ నోట్ను విడుదల చేశారు. కూకట్పల్లిలో ఆత్మహత్యకు పాల్పడ్డ మహిళ అంశంలో హైడ్రాకు ఎలాంటి సంబంధం లేదని తేల్చారు. తమ ఇళ్లను కూల్చివేస్తారేమోనని ఆ మహిళ కూతుర్లకు భయం కలిగి దాని గురించి తల్లిని ప్రశ్నించారు. కూతుర్ల ప్రశ్నలకు ఆవేదన చెందిన ఆ మహిళ ఆత్మహత్యకు పాల్పడ్డారని తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. RK.
లేదా ఏదైతే నిన్న ఒక మహిళ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అయితే ఆమె కూతుర్లు మాత్రం హైడ్రానే కారణం, ఎందుకు కారణం ఎందుకంటే కూల్చివేతలకు సంబంధించి భయాందోళనతోనే తన తల్లి ఆత్మహత్య చేసుకోవడం జరిగిందంటూ కూడా వాళ్ళు ఆరోపించడం జరిగింది. దీనిపైన నిన్న ఏదైతే రంగనాథుని వివరణ కోరిన సమయంలో ఆయన స్పష్టతనైతే ఇవ్వడం జరిగింది. హైడ్రాకి ఆమె ఆత్మహత్యకి ఎలాంటి సంబంధం లేదు. దీనికి సంబంధించి కూకట్పల్లి సిఐతో కూడా తాను మాట్లాడానంటూ రంగనాథ్ అయితే ఆ ప్రకటనలో చెప్పడం జరిగింది. మరోవైపు వాస్తవానికి ఆ చెరువుకి దగ్గరలోనే ఈ ఇద్దరు కూతుర్లకు సంబంధించిన ఆ ఇల్లు ఉన్నాయి. ఈ రెండు ఇల్లులు కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఇద్దరు కూతుర్లు కూడా తన తల్లిని ప్రశ్నించడం జరిగింది. ఈ కూల్చివేతలకు సంబంధించిన అంశంలో తల్లిని ప్రశ్నించడం జరిగింది. దీంతో ఆ మహిళ ఎవరైతే ఆత్మహత్య చేస్తున్నారో ఆ మహిళ మనస్తాపానికి గురై తన కూతుర్లు తనను ప్రశ్నించడం జరిగింది. రేపటి రోజున హైడ్రా కూల్చివేతలు ఒకవేళ అక్కడ జరిగితే తన కూతుర్లు ఇంకా తనని విమర్శిస్తారని ఒక భయాందోళనతో అవమానకరంగా ఫీల్ అయ్యి ఆమె ఆత్మహత్య చేసుకుందంటూ కూడా ఆయన ప్రకటన అయితే చేయడం జరిగింది. మరోవైపు మీడియాలో, ముఖ్యంగా సోషల్ మీడియాలో ఎక్కువ కూడా దీనికి సంబంధించి స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. ఎక్కువ కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ స్వార్థ ప్రయోజనాలతో, అంటే రాజకీయ స్వార్థ ప్రయోజనాలతోనే ఈ విధంగా హైడ్రాకి ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దీంట్లో ఎలాంటి హైడ్రాకి ఎలాంటి సంబంధం లేదు. అసలు హైడ్రా ఎలాంటి నోటీసులు ఇవ్వదు, అసలు ఇప్పటి వరకు కూడా ఎవరికి ఇవ్వలేదు అంటూ కూడా హైడ్రా కమిషనర్ అయితే స్పష్టం చేయడం జరిగింది. మొత్తానికైతే అసలు ఆమె ఆత్మహత్యకి హైడ్రాకి మాత్రం ఎలాంటి సంబంధం లేదు అంటూ మాత్రం క్లారిటీ అయితే ఇచ్చారు.
Right RK, thank you. Hyderabad వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ ను జారీ చేసింది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో నేడు రేపు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని సూచించింది. ఇవాళ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, సూర్యాపేట, మహబూబ్ నగర్, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో వానలు పడే ఛాన్స్ ఉందని పేర్కొంది. రేపు భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, వరంగల్, హన్మకొండలో వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.